హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు హెల్తీగా నేను రాగి idly చేశానండి. మనం ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఇలా రాగి idly చేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. ఊళ్ళో ఎన్నో పోషక గుణాలు ఉన్నాయండి. వారానికి ఒకసారైనా ఇలా చేసుకు తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ రాగి idly ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం రాగి idly చేసుకోవడానికి ఇలా ఒక గ్లాస్ మినపప్పు పోసుకోండి. ఇది ఒకసారి శుభ్రంగా కడిగేసేసి ఒక నైట్ మొత్తం నానబెట్టేసేయండి. ఇదిగోండి, చక్కగా నానిపోయినాయి చూసారా. తెల్లవారేసరికి ఒకసారి కడిగేసేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మనం idly పిండి ఇలా గ్రైండ్ చేసేసుకుని రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ బయట నుంచి రాగి idly రవ్వ అని అమ్ముతారండి, ఇది తీసుకొచ్చాను. ఇవి సూపర్ మార్కెట్స్లో మనకి ఈజీగా దొరుకుతాయి. ఇది తెచ్చేసి ఒక గ్లాసు మినపప్పుకి మనం రెండు గ్లాసులు రాగి idly రవ్వ వేసుకుని కలిపేసుకోవటమే. ఇదిగోండి, ఇలా దీంట్లో వేసేసేయండి. ఇలా రెండు గ్లాసులు వేసుకుని కలిపేసుకోవాలి. మనం idly రవ్వ డైరెక్ట్గా వేసేసాం కదా, అందుకని కొంచెం గట్టిగా అవుతుంది కాసేపటికి. అందుకని నీళ్లు కొంచెం ఎక్కువే పడతాయి. అలానే మరీ ఎక్కువ వేసేవాకండి, ఒకేసారి చూసుకుంటూ కలుపుకోండి. ఇది కలిపెట్టుకున్న తర్వాత మళ్ళీ కాసేపటికి గట్టి పడుతుంది, అందుకని చూసుకుని వేసుకోండి. ఇలా కలిపెట్టేసుకోండి. కలిపెట్టేసుకుని ఒక ఐదారు గంటల సేపు అది అట్లా వదిలేసేయండి. అది పిండి చక్కగా ఫర్మెంట్ అవుతుంది. అప్పుడు మనం ఇడ్లీలు వేసుకుంటే చాలా చక్కగా వస్తాయి. సాల్ట్ అప్పుడు వేసుకుందాం. సాల్ట్ చూద్దామండి. చూసారా, ఇది చక్కగా ఫర్మెంట్ అయింది. ఆరు గంటలు అయిపోయింది. దీన్ని ఒకసారి కలిపేసేసి ఇందులో సాల్ట్ వేసేసుకుందాం. మనం రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఇడ్లీలుగా వేసేసుకుందాం. రాగి ఇడ్లీలు చేసుకోబోయే ముందు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులో ఒక కప్పు పల్లీలు వేసుకోండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకుని టమోటా వేసేయండి. ఈ టమోటా ముక్కలు ఉడికే వరకు మూత పెట్టేద్దాం. ఇది చూద్దామండి, చక్కగా మగ్గిపోయినాయి టమోటాలు కూడా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి చక్కగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఇవి అందులో వేసేసేయండి.
ఇందులోనే రెండు చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చి కొబ్బరి, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేయండి, కొంచెం కరివేపాకు వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇందులో తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో మనం తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది ఇందులో వేసేయండి ఈ బౌల్లో. చట్నీ రెడీ అయిపోయింది. అద్భుతమైన చట్నీ. ఇది చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఒకసారి మీరు ట్రై చేయండి, అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మనం idly ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా idly ప్లేట్లు తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసేయండి. ఇలా ఆయిల్ రాయకపోయినా మనకి నీట్గా వచ్చేస్తాయి. ఆయిల్ రాసుకుంటే ఇంకా నీట్గా వస్తాయి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకుని ఇప్పుడు ఇందులో ఈ idly పిండి పెట్టేసేయండి. ఆవిరి మీద మనం ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే చాలు. ఇది చూద్దామండి, అయిపోయింది. ఇలా తీసిన తర్వాత వెంటనే తీయబాకండి, ఒక్క పది సెకండ్లు ఆగి అప్పుడు తీద్దాం. ఇప్పుడు తీద్దామండి. అసలు స్పూన్తో తీయకుండానే వచ్చేస్తున్నాయండి ఇవి చక్కగా. చూసారు అసలు ఎంత బాగా వచ్చినాయో. ఇది కూడా అట్లాగే వస్తుందా? చూసారా అసలు ఎంత బాగున్నాయో. అసలు చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఎంత మెత్తగా, అసలు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా చట్నీ, అది వేసేద్దాం. కొంచెం కొబ్బరి పొడి, అసలు చాలా బాగుంటుంది కొబ్బరి పొడి ఈ రాగి ఇడ్లీలోకి. ఈ విధంగా మనం ఈ కొబ్బరి పొడి, మనం చేసుకున్న పల్లి టమాటో చట్నీ, ఈ మామిడి అల్లం పచ్చడి వేసుకుని మీరు ఈ రాగి idly తినండి, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఈ కారప్పొడిలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా అదిరిపోతుంది. రాగి idly చేయటం అయిపోయింది.
మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. నాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇవి మెత్తగా సాఫ్ట్గా స్పంజీగా భలే ఉంటాయండి. మీకు చూపిస్తా చూడండి. చూసారా అసలు ఎంత బాగున్నాయో. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. Thanks for watching. Bye అండి. ఇలా ఈ పల్లి టమోటా చట్నీ, కొంచెం అల్లం పచ్చడి, ఈ కొబ్బరి పొడి పెట్టుకుని తినండి. అసలు అద్దరిపోతుంది టేస్ట్, చాలా బాగుంటుంది. సూపర్ అండి, అసలు అద్దరిపోయినాయి. మీరు కూడా తప్పకుండా చేసుకోండి.